Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. బొడ్డెమ్మల పండగ అసలు ఇన్ని అంటే నా చిన్నప్పుడు చూసిన పండగని మళ్ళీ చూస్తున్నందుకు నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. ఇదైతే మా చిన్నప్పుడు ఆడుకున్న ఆట అన్నమాట. ఇప్పుడు ఒక 1 ఇయర్ నుంచి చేసుకుంటున్నారు వీళ్ళైతే. నిజంగా వీళ్ళు ప్రతి పండగ కూడా సెలబ్రేషన్ చేస్తారు. ఆల్రెడీ మీకు గోరింటాకు సెలబ్రేషన్ కూడా చూపించాను కదా. ఎవ్రీ ఫెస్టివల్ ఇలా కమ్యూనిటీగా ఉండి సెలబ్రేట్ చేస్తారన్నమాట. ఈ బొడ్డెమ్మ వచ్చేసి ఒక పీట పైన పుట్టమట్టితో వేసి 9 డేస్ ఆడుతారు. ఎవ్రీడే ఈవినింగ్ అయితే ఇలా ఆటపాటలతో ఆడి నైవేద్యాన్ని పెడతారు. 9వ రోజు అయితే నిమజ్జనం చేస్తారు. ప్రతిరోజు ఈవినింగ్ అయితే, అంటే అప్పట్లో అయితే ఇట్లా డ్రెస్ కోడ్ ఇదేమి ఉండేది కాదు, జస్ట్ మేము సంతోషంగా బాగా ఆడేవాళ్ళం అసలు. ఈ వీళ్ళైతే ఇప్పుడు ఎవ్రీడే ఒక డ్రెస్ కోడ్ పెట్టి ఆడతారంట. అసలు ఎంత బాగుంటుందో ఈ ఫెస్టివల్ అయితే. అసలు ఇలాంటివి అంటే మళ్ళీ ఇంకా చేసుకుంటున్నారనేది కూడా నిజంగా చాలామందికి వ్యూవర్స్కి కానీ తెలియదు. ఇది ఎక్కువ తెలంగాణ సైడే చేస్తారు, ఆంధ్ర సైడు చేయరని నేను అనుకుంటున్నాను. తెలంగాణ వాళ్ళు బాగా చేస్తారు ఇదైతే. బొడ్డెమ్మలు బతుకమ్మ అంటే ఎక్కువ తెలంగాణ సైడే కదా, అందుకే నేను ఆంధ్ర వాళ్ళు చేయరేమో అనుకుంటున్నాను. ఒకవేళ చేస్తే మాత్రం కామెంట్ తెలియజేయండి. ఇలా ప్రతిరోజు కూడా వీళ్ళైతే నిజంగా ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారంటే, ఈ కాలనీ వాళ్ళు వచ్చేసి అందరు ఇందులో మా రిలేటివ్స్ ఉన్నారు, చాలామంది ఉన్నారు ఇందులో అయితే. వీళ్ళైతే రోజు అసలు ప్రతి వినాయక చవితి కానీ, బొడ్డెమ్మల పండుగ కానీ, బతుకమ్మ కానీ, గోరింటాక అన్ని వనభోజనాలు ఇలాంటి ప్రతి ఫెస్టివల్ కూడా సెలబ్రేషన్ చేసుకుంటారు. ఒక్కోసారి అనిపించింది నాకైతే అసలు అక్కడ ఉన్న వాళ్ళు నిజంగా చాలా లక్కీ అనిపిస్తుంది. ఇక్కడ హైదరాబాద్ లైఫ్కి ఆ లైఫ్కి చాలా డిఫరెన్స్ అనమాట. చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇలా మంచిగా కూరలతో మంచిగా పాటలు పెట్టేసుకొని మంచిగా ఆడుతున్నారు. అసలు ఈ టైంలో మేము కూడా ఎల్లుంటే ఎంత బాగుండేది అనిపించింది. అంటే ఎల్లుంటే ఇంకా దగ్గర నుంచి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసేదాన్ని నేనే పక్కన ఉండేసి. ఈ పండగ గురించి మీకు ఎవరికైనా తెలుసు అంటే మీరు ఎలా చేసుకుంటారు అనేది కూడా కామెంట్ చేయండి. మా చిన్నప్పుడైతే మా ఇంటి పక్కన ఒక అక్క ఉండేది, ఆవిడ వేసేది అనమాట. మేము స్కూల్కి పోయి వచ్చి ఈవినింగు ఆడేవాళ్ళం. మా సొంత అక్క మేమైతే భలే ఉండేది. ఈవినింగ్ మంచిగా ఆడేసి ఏం ప్రసాదం పెడతారా అని నేనైతే వెయిట్ చేసేదాన్ని బాగా. అప్పుడైతే లాస్ట్ రోజు మాత్రం రవ్వ లడ్డు అలాంటివి చేసి, ఇంకా ఇది ఈ పీటని ఎవరైతే తలపైన పెట్టేసుకొని నడుచుకుంటూ చెరువు దాకా తీసుకెళ్ళి చెరువులో వదిలేసేవాళ్ళం. మా ఇంటి పక్కన ఒక అక్క ఆవిడ చేసేది అప్పుడైతే. లాస్ట్ అయితే ఆ రవ్వ లడ్డు కోసం అయితే మేము రోజు వెళ్ళేవాళ్ళం. అంటే లాస్ట్ డే చేసేవాళ్ళు, మిగతా రోజుల్లో మామూలుగా ఏదైనా ఒక ప్రసాదాలు అలా పెట్టేవాళ్ళు. భలే ఉండేది అసలు. నాకైతే అదొక్క ఇయర్ ఆడినట్టు గుర్తుంది. అది కూడా అంత అంటే ఎన్నిసార్లు ఆడామో కానీ ఒక్కసారి ఆడింది అయితే నాకు బాగా గుర్తుంది.
అది కూడా చిన్నప్పుడే, మళ్ళీ 8th 9th అప్పుడైతే చేయలేదు అనుకుంటా, అంతకంటే చిన్నప్పుడే చేశారు. చాలా బాగుంటుంది ఈ పండుగ అయితే. అసలు వీళ్ళైతే ప్రతి ఒక్క ఫెస్టివల్ ఇలా జరుపుకోవడం అయితే నిజంగా అసలు చాలా గ్రేట్ అని అనిపించింది. ఇంకా వీళ్ళు ఈ డ్యాన్స్ చేస్తున్నప్పుడు ఆ సాంగ్స్తో వింటుంటే చాలా బాగుంటుంది. ఎందుకు మ్యూట్ చేశానంటే ఇంకా కాపీ రైట్స్ వస్తాయి కాబట్టి ఆ సాంగ్ని మ్యూట్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. లేదంటే ఆ సాంగ్స్ వింటూ ఈ కోలాటం అది వాడి చూస్తుంటే చాలా బాగుంటుంటుంది. కాకపోతే కాపీ రైట్స్ మూలాన నేనైతే చాలా వరకు మ్యూట్ అయితే చేశాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్లో తెలియజేయండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ ఫెస్టివల్ చాలా తక్కువ మందికి అంటే తెలుసుంటుంది, కానీ ఈ మధ్య కాలంలో ఎవరు చేయట్లేదు. ఒకప్పుడు బాగా చేసేవాళ్ళంట, ఇప్పుడు వీళ్ళు ఒక 2-3 ఇయర్స్ నుంచి చేస్తున్నారంట. నిజంగా ఇలా వీళ్ళు చేయడం వల్లనే మళ్ళీ ఇన్ని రోజులకు నేను చూసాను అనిపించింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. వీళ్ళు ప్రతిదీ కూడా ఇలా సెలబ్రేషన్ చేసుకోవడం నిజంగా కూడా అందరూ ఇంత మంచిగా కమ్యూనిటీగా ఉండడం అంటే అంటారు కదా, 3 జుట్లు కలిసి ఉండవు, 30 సిగలు కలిసి ఉండవు, 3 జుట్లు కలిసి ఉంటాయి అంటారు కదా. కానీ ఇక్కడ అలా కాదు, వీళ్ళైతే అందరూ మంచిగా కలిసి ఉండి ఫెస్టివల్ని ఇంత బాగా సెలబ్రేట్ చేసుకోవడం నిజంగా హ్యాట్సప్ అని చెప్పొచ్చు. నాకు వీళ్ళది ప్రతిదీ కూడా చూస్తూ ఉంటాను కదా, నాకు చాలా బాగా అనిపిస్తుంది. మేమెందుకు అక్కడ లేమురా బాబోయ్ అనిపించింది నాకైతే నిజంగా. వీళ్ళ సెలబ్రేషన్ చూస్తేనైతే నిజంగా మాది కూడా అక్కడ అయి ఉంటే బాగుండని నేను చాలాసార్లు అనుకున్నాను. ప్రతిదీ అసలు ఎవ్రీ మంత్ కూడా ఏదో ఒక సెలబ్రేషన్ చేసుకుంటారు.
తేలే కదా ఎవరు ఏంటిదిరా పువ్వులు మరిని పెట్టాలంటే తేలే ఏమో అంటున్నా.
అందరినీ కూడా
అక్కడ తెల్ల కూడా ఉన్నాయి మంచిగా, అవి కూడా పెట్టారు. ఆహా, వేయడం కూడా చిన్నగా వేసారు.
ఓ అమ్మ అయితే మంచిగా తీరు.
రేపు.